నమస్తే. మన Bhoomi Bharathi ప్రకృతి వ్యవసాయ క్షేత్రంలో మీరు ఇప్పుడు చూస్తున్న నారుమడి ఇల్లపు సాంబా నారుమడి. ఇది చాలా సన్న రకం తెల్ల బియ్యం, మంచి సువాసన వచ్చే బియ్యం. ఈ బియ్యం ఈ సంవత్సరం మనం శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి వారికి భోజనం కోసం అందిస్తున్నాం. ఈ అవకాశం మనకి వారి శిష్యురాలైనటువంటి శ్రీ కల్పన గారు భాగ్యనగరంలోని శంషాబాద్ ప్రాంతంలో ఉంటారు. వారు మనకి ఈ అవకాశాన్ని ఇచ్చారు. ఇది ఒక ఎకరం విస్తీర్ణంలో పండిస్తున్నాం. దానికోసం ఈ నారుమడి పోసాం. కానీ గత వారం రోజుల నుంచి పడిన వర్షాలకి ఈ నారుమడి నీట మునిగిపోయి కొంచెం కుళ్ళిపోయింది, కొంచెం పాడైంది. కానీ దాన్ని తిరిగి మనం చక్కగా స్ట్రెంగ్తెన్ చేయటానికి పేడ మూత్రం ఇంగువ ద్రావణం, ఇప్పుడు మీరు చూస్తున్నది అదే పేడ మూత్రం ఇంగువ ద్రావణం తయారు చేస్తున్నాం. దీనికి ఒక 5 కేజీల పేడ, తాజా పేడ, ఒక 5 లీటర్ల గోమూత్రం, ఒక 10 లీటర్ల నీరు కలిపి ఒక 2 రోజులు నిల్వ పెడతాం. 2 రోజుల తర్వాత దీంట్లో ఒక 25 గ్రాముల సున్నము, ఒక 25 గ్రాముల ఇంగువ కలిపి మన నారుమడి పైన పిచికారీ చేస్తాం. తద్వారా ఈ యొక్క పాడైపోయిన మొక్క తిరిగి మళ్ళీ పుంజుకుంటుంది. పుంజుకున్న తర్వాత ఒక 2-3 రోజులకి మంచిగా రీప్లాంటేషన్ అంటే నాట్లు వేసుకోవచ్చు. దానికోసం ఈ ద్రావణం తయారు చేయడం జరుగుతుంది. అలానే ఈ ఇల్లపు సాంబా బియ్యం తినడం వల్ల చాలామందికి మైగ్రేన్ హెడేక్ తగ్గుతుందని వింటున్నాం. అలానే ఈ ఇల్లపు సాంబా బియ్యం జావ కాసుకొని లేదా దాన్ని రోజు తినడం వల్ల వైరల్ ఫీవర్తో ఎక్కువ రోజులు సిక్ అయి ఉన్న వాళ్ళకి మంచిగా స్ట్రెంగ్తన్ చేస్తుందనేది విన్నాము. దానికోసం కూడా ఇవి ఎక్కువ పండించడానికి ప్రయత్నం చేస్తున్నాం. జై హింద్.